హాస్పిటల్లోనే మెడిక్యూర్ హాస్పిటల్. నా పేరు జ్యోత్స్న. మీరు రావచ్చు. మీ స్కూల్ పేరు చెప్పండి, మీ పేరెంట్స్ అయినా పర్లేదు. అదే అదే మీ పేరు అక్కడ చెప్పండి, నాకు తెలుసు మీ స్కూల్ పేరు. అక్కడికి వచ్చి మేము గాయత్రి స్కూల్ స్టూడెంట్స్ అని చెప్పండి. మీ పేరెంట్స్ తీసుకురండి, ఫ్రీ ఓపీ ఇస్తాను. లేదా స్టాఫ్ అయినా ఎవరైనా పర్లేదు, మేడం పంపించండి. చెప్ బాయ్స్ని హెల్ప్ అడగలేం కదా, అట్లీస్ట్ మీ బ్రదర్ ఉన్న పక్క క్లాస్లో వాళ్ళని వెళ్ళి అట్లీస్ట్ మగ ఇప్పుడైతే అడగలేరు కదా ఈ స్టేజ్లో. సో మీ ఫ్రెండ్స్తో మీరు హ్యాపీగా షేర్ చేసుకునేటట్టు ఉండాలి. సో ఈ సెషన్ పెట్టడానికి కూడా మెయిన్ రీజన్ మీరు దాన్ని అది ఒక స్టిగ్మా లాగా కాకుండా దాన్ని ఒక నార్మల్ థింగ్ లాగా తీసుకుంటారని. సో ఇప్పటి నుంచి మీకు అది అలవాటైతే రేపు మీ సిస్టర్స్కి, మీ బ్రదర్స్కి, మీ ఫ్యామిలీకి, ఫ్యూచర్లో వచ్చే మీ ఫ్యామిలీకి మీరు అలవాటు చేస్తారు. ఇన్ ఫ్యూచర్ చాలా తర్వాత మీ పిల్లలకు కూడా అదే అలవాటు చేస్తారు. సో మీరు ఇప్పటి నుంచి నేర్చుకోండి.
వాయిస్ మ్యూట్ అయింది. అవును, మన వాయిస్ వరకు వచ్చింది.
వేసుకోవచ్చు. నేను అదే చెప్తున్నాను, పీరియడ్స్ నీకు నార్మల్గా ప్రతి నెల వచ్చే నార్మల్ నీ సైకిల్.
నీ కెమెరా అటు పెట్టుకోపు, పెట్టుకో.
ఫీవర్ రావడం కొత్తది కదా, అది పెథాలజీ, అదొక ఇన్ఫెక్షన్. సో దానికి వేసుకోవాలి.
ఒకటి పెట్టుకో. ఏంది ఏంది వాళ్ళ కేసు పొడుస్తున్నావా? పెట్టుకో.
రెగ్యులర్గా అలాగే అయితే పర్లేదు. అవుతున్నాయంటే చూసుకోవాలి ఎందుకు అవుతున్నాయి అనేది, కాజ్ ఏంటనేది రూల్ అవుట్ కూడా కాజ్ ఏంటనేది రూల్ అవుట్ చేసుకోవాలి.
2 మంత్స్కి ఒకసారి వస్తే
సైకిల్ 28 days cycle. నేను నాగప్రియ వెరీ గుడ్. సి అట్లానే ఉండాలి బ్రేవ్గా, you should express ఏమున్నాయి అనేది. డిశ్చార్జెస్ నెగ్లెక్ట్ చేయొద్దు, ఏమున్నా మీ పేరెంట్స్కి చెప్పండి. డిశ్చార్జ్ కలర్ బట్టి అది ఇన్ఫెక్షన్ అవ్వచ్చు, లేదా న్యాచురల్గా కూడా కొన్ని డిశ్చార్జెస్ ఉంటాయి మనకి. హార్మోన్స్ ఆ సైకిల్లో మన ఒక్కొక్క స్టేజ్ బట్టి డిశ్చార్జెస్ ఉంటాయి. కానీ దాని కలర్ చేంజ్ అయినప్పుడు మాత్రము మేము దాన్ని ప్యాథాలజీ అంటే సమ్ ఇన్ఫెక్షన్ ఉంది అనుకుంటాం. సో మీకు ఎవరికైనా ఏమైనా డిశ్చార్జెస్ ఉంటే మీ పేరెంట్స్తో షేర్ చేయండి, మీ మదర్తో వెళ్దాము డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించుకుందాము అని మీరు ఎంకరేజ్ చేయండి, సరేనా? దాన్ని నెగ్లెక్ట్ చేయొద్దు. ఆ ఇన్ఫెక్షన్స్ తక్కువగా ఉన్నప్పుడు ఈజీగా తగ్గిపోతాయి, ఎక్కువైతే మళ్ళీ ఇబ్బంది పడతారు మీరు, అంతే.
మేడం 5 డేస్ కంటే ఎక్కువ.
మళ్ళీ రాకపోవడం లేదా ఎక్కువ బ్లీడింగ్ అవ్వడం ఏదైనా అబ్నార్మలే, అది ఏదైనా వెంటనే చూపించుకోండి. జనరల్గా ఏంటంటే గర్ల్స్ ఫీమేల్ సరే ఫ్యామిలీని ఫస్ట్ పెడతారు, వాళ్ళు నెక్స్ట్ ఉంటారు. మా దగ్గరికి వచ్చేటప్పటికి ఎలా ఉంటారంటే ఒక 3-4 మంత్స్ నుంచి చూద్దాంలే, ఈ మంత్ చూద్దాం, ఈ మంత్ చూద్దాం అని నెగ్లెక్ట్ చేసేసి 3-4 మంత్స్ 6 మంత్స్ తర్వాత మన దగ్గరికి వస్తారు. తీరా చూసేటప్పటికి వాళ్ళకి మొత్తం బ్లడ్ తగ్గిపోయి ఉంటుంది. అప్పుడు వాళ్ళని తిరిగి నార్మల్ స్టేట్కి తీసుకురావడం కొంచెం వాళ్ళకే ఇబ్బంది ఉంటుంది. మాకు పెట్టే ట్రీట్మెంట్ మేము పెడతాం డెఫినెట్గా, వాళ్ళని తీసుకొస్తుంది టైం పడుతుంది. పాకం లేతగా ఉన్నప్పుడు ఈజీగా ఉంటుంది కదా, ముదిరినప్పుడు కంటే కూడా దాంతో అయినా చేయడానికి. అంతే. ఇంకేమైనా అడగాల నాగలక్ష్మి? నాగలక్ష్మి రోజు స్పూన్ నెయ్యి తిను,
ఒకవేళ వచ్చినా కానీ 10 డేస్ కన్నా ఎక్కువ ఉంటే
అది చూపించుకోవాలి ఒకసారి, డాక్టర్ని కలవాలి.
వైట్ పెన్సిల్ వస్తాయి అంటే వైట్ బ్లీడింగ్ అవుతుంది అంటున్నారు.
అలా వైట్ డిశ్చార్జ్ కూడా మా ఓన్లీ మెన్సెసే కాదు, వైట్ డిశ్చార్జ్ కూడా ఒక ప్రాబ్లం. అందులో కలర్స్ ఉంటాయి. డిశ్చార్జ్ అవ్వడం అనేది న్యాచురల్.
ఉమెన్స్ డే ప్రోగ్రామ్ అనేది కండక్ట్ చేస్తాము. మనకు ముందుగానే ఒక రోజు ఉమెన్స్ డే వచ్చేసింది, ఈరోజే వచ్చేసింది ఉమెన్స్ డే.
సెంటర్
సో మీ అందరి సమక్షంలో ఒక జ్యోత్స్న గారు ఒక గైనకాలజిస్ట్గా, ఒక ఫ్రెండ్లీగా మీతోటి వాళ్ళ యొక్క ఆమె అనుభవాలు, అలాగే మీరు అడిగిన క్వశ్చన్స్ అందరినీ కూడా మీకు ఇచ్చిన ఆఫరు ఇలాంటివన్నీ కూడా చాలా బాగున్నాయి.
ఇంకెవరు చెప్పారు గొడవ? ఆయన 1 5 ఆయన అయిపోయింది, చెప్పించింది.
సో మేము మా చిన్న సన్మానాన్ని మాది గుర్తుంచుకునే విధంగా ఈ చిన్న చిరు సత్కారాన్ని స్వీకరించవలసిందిగా.
ఆ రోజు డిఎస్పి వచ్చాడు, నేను కూడా వస్తాను తర్వాత
ఇది ఉమెన్స్ డే అనుకోండి madam, not special. So women's day special అనుకొని మా చిన్న మొమెంటోని తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
సోమవారం వచ్చాడు. ఆగు, నేను పక్కన ఆగు ఆగు, అయిపోయింది. నేను తీసేళ్ళారు, నేను వదిలేస్తాను.
తీసావా? తీసావా? చప్పట్లు కొట్టు. తీస్తే పర్లే.
ఒక పని చేయి, ఇదిగో నేను నిలబడు, అది తీసుకో. ఓకే, తర్వాత అది తీసుకో, ఈ సెంటర్ తీయకూడదు. ఎందుకంటే పేపర్ తప్పకుండా వచ్చింది కదా.
మేడం మీ ఇబ్బందిని గమనించి మనకు ఒక మంచి ఆఫర్ ఇచ్చారు. మనము ఇండివిజువల్గా పోయి హాస్పిటల్కి వెళ్ళి మీరు ఇప్పుడు ఎక్స్ప్రెస్ చేయలేని ఏ డౌట్స్ అయితే ఉన్నాయో ఆ డౌట్స్ని అక్కడ కనుక్కొని ఆ అబ్నార్మాలిటీ ఏదైతే ఉంటుందో, అంటే ఏదైనా మనం చెప్తూ ఉంటాం సామెతే, అది మొగ్గలోనే తుంచేస్తే అది బాగుంటుంది ఏదైనా కానివ్వండి. సో ఆ ఇబ్బందిని మొదట్లోనే తీసే విధంగా మీరు వెళ్ళి కలిసి మీ డౌట్స్ అనేది క్లియర్ చేసుకొని, మనము రిఫరెన్స్ అనేది యాజ్ your wish, మీరు ఎవరి దగ్గరికి వెళ్ళి రెగ్యులర్ డాక్టర్ దగ్గరికి వెళ్తారు అనేది మీ ఇష్టం. ఒక మంచి ఆఫర్ ఉంది మనం మాట్లాడడానికి, గైనకాలజిస్ట్ అనే వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే ఒక స్కూల్కి ప్రయారిటీ ఇచ్చి ఇక్కడ ఒక ప్రోగ్రామ్ కండక్ట్ చేసినప్పుడు వాళ్ళు కూడా అదే విధంగా మనల్ని ట్రీట్ చేస్తారు. ఏదన్నా ఉంటే ఆ ఇబ్బందిని చెప్తారు. దాన్ని బట్టి మనం ముందుకు ప్రొసీడింగ్స్ అయితే ఆ పిల్లల్లో, ఎందుకంటే రెగ్యులర్గా చూస్తుంటాం, మీరు మాతో డిస్కస్ చేస్తున్నారు, అవే డిస్కషన్స్ మీ క్లియరెన్స్ చేసుకోండి దయచేసి.
చాక్లెట్ ఒకటి తీసి.
సో అలాగే ఇక్కడ చెప్పిన దాంట్లో మెయిన్ పాయింట్స్ కొన్ని ఉన్నాయి.
నీకు వచ్చిన సమస్య
ఫస్ట్ పాయింట్ అయితే హెల్త్, హెల్త్ is wealth అంటాము.
ఏదో స్టక్
ప్రతిసారి ఇక్కడ మనం చెప్తూనే ఉన్నాము పిల్లలకి, కొంతమంది అయితే పేరెంట్స్ కూడా చక్కగా పాటిస్తున్నారు. జంక్ ఫుడ్ ఇక్కడైతే అవాయిడ్ మేడం, తినడానికి వీలు లేదని చెప్తాము. కానీ కొన్నిసార్లు ఏమవుతుందంటే పిల్లల్ని అనుసరించో మరి వాళ్ళకి కావాలనో టిఫిన్ బాక్సెస్లో పెట్టి, అంటే నా కోసం అనేది చేస్తే, ఎవరి కోసం వాళ్ళు చేస్తే అది సక్సెస్ అవుతుంది, ఎదుటి వాళ్ళ కోసం చేసేది ఎప్పుడూ సక్సెస్ అవ్వదు.
దూరం కాదు, వాకింగ్ అవుతుంది.
ఇప్పుడు మేడం తిడతారు కాబట్టి ఆ జంక్ ఫుడ్ని అవాయిడ్ చేయకుండా బాక్స్లో, స్టీల్ బాక్స్లో పెడితే నేనేదో పాపం పేరెంట్స్ తీసుకొచ్చి పెట్టారు పిల్లలు తింటున్నారులే అని నేను అనుకుంటాను.
ఎటు చూస్తే ఇంకా.
సో ఎప్పుడు మీటింగ్ జరిగినా నేను అదే చెప్తుంటాను, కిడ్ దగ్గర నుంచి ఒక చిన్న పిల్లలు బై బర్త్ నుంచి మేడం గారు అన్నట్టు మనం వచ్చే ఫుడ్ని, మనం తీసుకునే రెగ్యులర్ ఫుడ్ని దాంట్లో మనం ఏమీ చేంజ్ అయితే చేయలేము. అది ఈ రోజుల్ని బట్టి వాస్తవమే. ఎందుకంటే ఆర్గానిక్ అన్నా సరే వాళ్ళు ఎక్కడి నుంచి నిజంగా ఫామ్ నుంచి తెస్తున్నారు అనేది మనకు తెలియదు. కాబట్టి మనకు ఉన్న దాంట్లో మనం ఎలా గెట్ ఆన్ అవ్వాలి, మనం ఉన్న దాంట్లో మనం బెటర్గా మన హెల్త్ని ఎలా కాపాడుకోవాలి. ఇప్పుడు మీరున్నారు, మీ వాళ్ళు పెట్టిన ఫుడ్ వల్ల మీరు ఇంత కొంచెం స్ట్రాంగ్గా ఉండి ఇక్కడికి వచ్చి స్ట్రైట్గా కూర్చుంటున్నారు. నేను వీళ్ళకి ఎప్పుడు చెప్తుంటాను, నేను ఎంతసేపు స్ట్రైట్గా కూర్చుంటానో I will అంటే ఒక సవాల్ అంటాను నేను, ఛాలెంజ్ చెప్తాను వాళ్ళకి, మీరు నాలాగా స్ట్రైట్గా నిలబడగలుగుతారా, స్ట్రైట్గా కూర్చోగలుగుతారా? ఒక 2 నిమిషాల కంటే కూడా ఒక అట్లా వెళ్ళి ఇట్లా రౌండ్కి వచ్చేటప్పటికి వాలిపోతారు వాళ్ళు. సో బ్యాక్ బోన్ అనేది ఒక స్ట్రెంగ్త్ మనకి, చాలా స్ట్రెంగ్త్. ఆ బ్యాక్ బోన్ వల్లే మనం ఏది చేసినా బ్యాక్ బోనే. సో ఆ బ్యాక్ బోన్ నిలబడటానికి మనకు కావాల్సిన ఫుడ్, ఒకరోజు ఏడ్చినంత మాత్రాన ఒకరోజు తిననంత మాత్రాన నష్టం అయితే ఏం జరగదు. ఇంకా ఆకలేసి నెక్స్ట్ డే కరెక్ట్గా మీరు చెప్పిన ఫుడ్ తింటారు. కాబట్టి ఫస్ట్ మదర్స్ స్ట్రాంగ్ ఉండండి, వాళ్ళ కన్నీళ్ళు చూసి కరిగిపోవద్దు. ఎందుకంటే వింటూ వింటూ ఉంటున్నాను కాబట్టి ఈ రకంగా కూడా నేను మీకు ఒక సజెషన్ యాజ్ ఎ సిస్టర్గా ఇవ్వాలనుకుంటున్నాను. పిల్లలు ఏడ్చారనో అది కరిగిపోయాము అంటే మనమే స్పాయిల్ చేస్తున్నట్టు.
ఒకరోజు 2 రోజులు కరగవాకండి, వాళ్ళకి మైండ్ సెట్ అర్థమవుతుంది, అమ్మ ఏది ఇస్తుందో అదే తినాలి అనే సెట్ అర్థమవుతుంది. ఒక ఆప్షన్ ఇవ్వండి వీక్లీ వన్స్ అనేది. ఎందుకనంటే మా పిల్లలు కూడా మా దగ్గరే చదువుతూ వచ్చారు. అలాంటప్పుడు నేను ఇలాగే కండిషనల్గా అంటే వీక్లీ వన్స్ ఒక ఆపర్చునిటీ ఇస్తాను, మీకు కావాల్సిన ఫుడ్ని రిమైనింగ్ 5 డేస్ నేను హోమ్ ఫుడ్ ఇస్తాను, అది తినండి అని. సో అలా చేసుకుంటూ వచ్చాము. వాళ్ళ విష్ నెరవేరుతుంది, మన విష్ నెరవేరుతుంది, వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలనే మన ఆలోచన. కాబట్టి ఇంత విలువైన సమయాన్ని మాకు ఇచ్చినందుకు జ్యోత్స్నా మేడం గారికి మరొకసారి అభినందనలు తెలియజేస్తూ, సో మళ్ళా మీకు గుర్తు చేస్తున్నాను, ఇండివిజువల్గా వెళ్ళి ఒకసారి ఏమైనా ఇబ్బందులు ఉంటే కలిసి వారితో మాట్లాడి ఆ డౌట్స్ క్లారిఫై చేసుకొని, స్టార్టింగ్లోనే పిల్లలు ఇట్లా అంటే ఒకటి ఇంకొక విషయం కూడా మేడం మిమ్మల్ని మెన్షన్ చేశారు, ఏదైనా సరే నేను మిమ్మల్ని మెన్షన్ చేస్తుంటాను ఎప్పుడూ కూడా. డేరింగ్ స్టెప్ అనేది ఒకసారి మనకు వచ్చినప్పుడు we have to utilize in any time anywhere. ఎక్కడున్నా సరే ఆ స్టెప్ తీసుకున్న వాళ్ళే ఐడెంటిఫై అవ్వగలుగుతారు, సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళగలుగుతారు. అలా కాకుండా నెక్స్ట్ నెక్స్ట్ అనుకున్నప్పుడు మన ముందు వాళ్ళతో ఆ ఛాన్స్ ఆగిపోవచ్చు. కాబట్టి మనం ఛాన్స్ తీసుకోవాలి, కానీ మన దగ్గర దాకా వచ్చిందాకా వెయిట్ చేయకూడదు. ఒకసారి ఛాన్స్ వచ్చినప్పుడు నెక్స్ట్ ఛాన్స్ వాళ్ళు ఏదైనా చెప్తా ఉంటే మనము వాళ్ళని ఎంకరేజ్ చేయాలి, కానీ డిస్కరేజ్ చేయకూడదు. Please girls learn, okay? So ఇవన్నీ మనకి రెగ్యులర్గా మనం జరిగే సైకిల్లో మాత్రమే ఇవి ఉంటాయి, అంతేగాని అబ్నార్మాలిటీ మాట్లాడుకోవటానికి సిగ్గు. ఈ రోజుల్లో ఇంకా అది అవేర్నెస్ జరుగుతూ ఉంది వీటి మీద. మీరు ఇవి దీంట్లో చూస్తున్నట్లయితే యూట్యూబ్ ఛానల్స్లో కూడా దీని మీద అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అనేది చాలామంది జెంట్సే కండక్ట్ చేస్తున్నారు. అవేర్నెస్ ప్రోగ్రామ్స్ మీరు రీల్స్ చూస్తుంటే జెంట్స్ కూడా కండక్ట్ చేస్తున్నారు. జెంట్స్ అంటే లైక్ our father అంతే, బ్రదర్ అలాగే అనుకోవాలి. అంటే ఎప్పుడు కూడా ఒక పాజిటివ్ మైండ్తో ఉంటే కనుక మనం ప్రతి పనిని సక్సెస్ఫుల్గా తీసుకెళ్ళగలుగుతాం. So thank you once again madam, thank you very much.